ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ సంక్షేమ సమితి మరి హైదరాబాద్ నడిబొడ్డున మరి రాష్ట్ర ప్రధాన కార్యాలయాన్ని ప్రారంభించిన మరి మాన్యశ్రీ మన పెద్దలు నారాయణ సార్ గారు మరియు సురేష్ అన్న గారు, వాళ్ళ రాష్ట్ర కమిటీ అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. అదేవిధంగా మరి ముదిరాజుల ఆకాంక్ష బీసీ నుంచి బీసీడీ, మరి పోయిన తెలంగాణ వచ్చింది కానీ ఒక రిజర్వేషన్లో డి నుంచి ఏలోకి తెచ్చుకోలేనంత చైతన్యహీనులుగా మనం ఉంటాం. ఇంకా చైతన్యం కావాల్సిన బాధ్యత ప్రతి యువకుని పైన ఉన్నది, ప్రతి విద్యార్థి పైన ఉంది. తమ అస్తిత్వాన్ని పోగొట్టుకుంటున్న జాతీయత ఉన్నదంటే అది ముదిరాజు సమాజమే. ఎం విద్యాపరంగా కానీ, ఎంప్లాయ్మెంట్ పరంగా కానీ, ఆత్మగౌరవ పరంగా కానీ, రాజకీయంగా నాలుగు ప్రధాన అంశాలలో ముదిరాజు సమాజమే మరి వెనుకకు నెట్టేయబడుతుంది. అది చదువుకున్న మేధావులు ముందుకొచ్చి మరి హైదరాబాద్ నడిబొడ్డున మరి పార్టీ మరి సంఘ కార్యాలయాన్ని ఏర్పాటు చేసినందుకు మరి ఇక్కడి నుంచి ముదిరాజ్ సమాజం మొత్తం చైతన్యం చేసుకొని ఇక్కడ హైదరాబాద్లో సెక్రటరీ పక్కకే సెక్రటరీ ఉంది, ప్రతి జీవోలు అక్కడి నుంచే ఇంప్లిమెంటేషన్ అవుతాయి. మన జీవో మరి జీవో నంబర్ నైన్టీ ఎయిట్ ఇచ్చి మనను నాశనం చేసింది అప్పుడు అనంతరామ కమిషన్ కనుక మరి ఇక్కడి నుంచి మేధావి వర్గం అంతా చదువుకున్న ఇంటలెక్చువల్స్ అందరు వచ్చి మన హక్కుల పైన న్యాయమైన హక్కు మనం వేరే వాళ్ళది గుంజుకొని తీసుకోవాల్సిన అవసరం కూడా మనకు లేదు. మన జనాభా ఎంతో మనమెంతో మనకంత మన వాట మనకు రావాల్సిన బాధ్యత ఉంది కనుక ప్రభుత్వాల పైన అదేవిధంగా రాజకీయ నాయకుల పైన మన లాబింగ్ సరిగ్గా లేక మనం వెనకకు వచ్చినాం కనుక దానిపైన మిగతా మేధావి వర్గం అంతా బయటకు వచ్చి మాట్లాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్క వ్యక్తి పైన ఉన్నదని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఇంత పెద్దలు యాభై అరవై ఏళ్ళ నుంచి మొత్తం జీవితం అంతా స్టడీ చేసారు, మరి ఇంత చివరి దశలో ఉన్న వాళ్ళు కూడా వస్తారు కానీ మరి యంగ్ అండ్ డైనమిక్ విద్యార్థులు యూత్ అంతా ఏం చేస్తారు? తమ అస్తిత్వం పోతుంది, తనతో పాటు తనతో తర్వాత వచ్చే జనరేషన్ కూడా మనం ఏం చేయలేని పరిస్థితి అవుతాం కనుక బీసీ డి నుంచి బీసీఏలోకి వస్తే విద్యాపరంగా, అదేవిధంగా మన ఎంప్లాయ్మెంట్ పరంగా, మరి రాజకీయంగా మనకు రిజర్వేషన్ పరంగా మనకు ప్రధానమైన వస్తే దాని ద్వారానే మనం మౌఖికంగా అభివృద్ధిలోకి వస్తాము. వనరులు కూడా మనం ఎక్కడైతే ఎంప్లాయ్మెంట్కి వస్తామో అక్కడ మనము ఆర్థికంగా నిలబడగలుగుతాం. మనం నిలబడేటప్పుడే అవతల నిలబెట్టుకునే దమ్ము ఉంటుంది. దయచేసి మనం చాలా కోల్పోతున్నాము, అరవై సంవత్సరాల నుంచి ఇంకా కోల్పోతున్నాము. ఎవరిని పడితే వాడిని నమ్మకుండా మన కోసం మూడు పని చేస్తున్న వాడిని గ్రహించి వాడిని వెంబడి నిలవాల్సిన బాధ్యత ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా శుభాకాంక్షలు తెలుసు. ముగిస్తాం. Jai Mudiraj.